pendurthi నియోజకవర్గంలో భారీ bike rally నిర్వహించారు జనసేన పార్టీ విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, pendurthi నియోజకవర్గం ఇన్ఛార్జ్ panchakarla ramesh. సబ్బవరం మండలంలో ఓటర్లను చైతన్యపరచడమే కాకుండా తమ డిమాండ్ల పరిష్కారం కోసం అక్కడ నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్న anganwadi వర్కర్లకు సంఘీభావం తెలిపారు. anganwadi కార్యకర్తలంటే తల్లితో సమానమన్న panchakarla ramesh వారి న్యాయపరమైన డిమాండ్ల కోసం జనసేన పార్టీ వారికి అండగా పోరాటం చేస్తుందని తెలిపారు. ఓటర్లను చైతన్యపరచడం కోసం panchakarla ramesh నిర్వహించిన బైక్ ర్యాలీలో pendurthi నియోజకవర్గం ముఖ్య నాయకులు, ఉమ్మడి విశాఖ జిల్లా కార్యకర్తలు, సంయుక్త కార్యదర్శులు, జన సైనికులు, వీర మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మీ న్యాయమైన కోరికల కోసం మీరు చేస్తున్న పోరాటానికి ఏమాత్రం ఈ ప్రభుత్వం సపోర్ట్ చేయకపోగా, తల వగ్గకపోగా మీ మీద ఎస్మా చట్టం పెట్టి మిమ్మల్ని అణచాలని ప్రయత్నిస్తున్న దానికి జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మీకు మద్దతు తెలియజేసిన విషయం మీకు తెలిసిందే.
రేయ్ ఒకసారి రారా, ఫోటో తీసుకో. రే ఇలా వచ్చారు అడిగి ఇలా వెనకొచ్చి
నేను కూడా అటు పరవాడ కానీ ఇటు pendurthi కానీ జిల్లా జిల్లా అధ్యక్షుడిగా ఇప్పటికి ఏడు సార్లు మీ శిబిరాలు సందర్శించడం జరిగింది.
ప్రేమలోకి వస్తున్నావురా. అటు జరుగు.
నేను మొన్ననే చెప్పాను పెందుర్తిలో, మీరు పెద్ద ఎత్తున ఏదైనా కార్యక్రమం తీసుకుంటే, కలెక్టరేట్ ముట్టడో ఇంకోటో ఇంకోటో తీసుకుంటే జనసేన పార్టీ మా మంది మార్బలంతో వచ్చి మీ ముందుండి మీకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని చెప్పి నేను మీకు మద్దతు ఇస్తూ తెలియజేస్తా ఉన్నాను.
మరి వీళ్ళు పడవద్దాడు రా ఇలా అసలు మరి తీద్దా వీళ్ళు పడవద్దా? లే వెనకరా వెనకరా, కూర్చుండి పో, కూర్చుండి పో, ఆడ కూర్చుండి పో, కూర్చుండి పో.
ఎందుకంటే ఒక న్యాయమైన కోరిక, తల్లులు ఇంట్లో పిల్లల్ని వదిలేసి, మీ ఉద్యోగ బాధ్యతలు వదిలేసి ఇంతకాలం కూడా కష్టపడి మీరు న్యాయంగా కోరిన కోరికలు తీర్చడానికి కూడా అదేదో గొంతెమ్మ కోరికల్లాగా, అదేదో శత్రువుల్ని ట్రీట్ చేసినట్టుగా ఈ ముఖ్యమంత్రి ప్రభుత్వం ప్రవర్త ప్రవర్తిస్తున్న తీరుకి నిరసిస్తా ఉన్నాం, నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఈయన చేయకపోతే మూడే మూడు నెలలు ఆగండి, వచ్చేది మా ప్రభుత్వం, తప్పకుండా మీ కోరికలు తీర్చే బాధ్యత మాది. మూడు నెలల తర్వాత ఈ అక్క చెల్లెలు తల్లులు కన్నీటి తుడిచే బాధ్యతని ఎమ్మెల్యేలుగా మేము తీసుకుంటాం, మీకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తాం. పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ వచ్చినప్పుడు కూడా భారీ ఎత్తున మీతో మాట్లాడించి సంపూర్ణంగా బహిరంగ సభలో నాలుగు రోజుల్లో పండుగ తర్వాత వచ్చినప్పుడు అన్ని విధాలా మీకు హామీలు ఇప్పించే బాధ్యత జిల్లా అధ్యక్షుడిగా నేను తీసుకుంటానని కూడా మీకు మాటిస్తూ, మరి మా తల్లులు అక్క చెల్లెళ్ళు అందరూ కూడా ముప్పై రోజులు అలుపెరగకుండా మీరు పోరాటం చేస్తా ఉన్నారు. మీకు ఆ భగవంతుడి ఆశీస్సులు, కొత్త సంవత్సరం కూడా మీరు ఇంటి పట్టం లేకుండా మీరు ఈ కార్యక్రమాలు చేస్తూ, మరి మీరు ఇంత ఇదిగా చిత్తశుద్ధితో శాంతి భద్రతలకు ఏమాత్రం ఆటంకం కలవనివ్వకుండా మీరు చేస్తున్న పోరాటానికి చేతులెత్తి మీకు నమస్కరిస్తూ మీకు మద్దతు తెలియజేస్తా ఉన్నాను. ఎప్పుడు ఎప్పుడు మీకు మద్దతుగా మేము ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.